KCR శీతాకాల సమావేశాలకు వస్తారా రారా అనేది సస్పెన్స్గా మారింది. అంతేకాదు, అటు బీఆర్ఎస్లో ఇటు కాంగ్రెస్లోనూ ఇదే చర్చ. KCR మాత్రం సభకు వస్తా, ఒక్కొక్కరి సంగతి తేలుస్తా అని అంటున్నారు. వస్తే అధికార పక్షం దాడిని గులాబీ బాస్ ఎలా ఎదుర్కోబోతున్నారు? KCR దగ్గరున్న అసెంబ్లీ అస్త్రం ఏంటి? అది బహిరంగ సభ అయినా, మీడియా సమావేశమైనా, చిన్న మీటింగ్ అయినా, పెద్దల మీటింగ్ అయినా, సందర్భం ఏదైనా సరే మైకు పట్టుకున్న ప్రతిసారి మాజీ సీఎం KCR పేరు ఎత్తకుండా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడకుండా ఉండలేరు. అలా అని KCR పేరు తీసుకొని వదిలేస్తారా అంటే అలా కాదు, ఓ రేంజ్లో రెచ్చిపోతారు. బహిరంగ సభలు, మీడియా సమావేశాల్లో KCR ను ఉద్దేశించి రేవంత్ మాట్లాడుతున్న మాటలకు ఇప్పటికే బీఆర్ఎస్ క్యాడర్, లీడర్లు, KCR అభిమానులు హట్ అవుతున్నారట. అలాంటిది KCR అసెంబ్లీకి వస్తే వివిధ అంశాలపై చర్చ సందర్భంగా KCR పై నోరు జారకుండా ఉంటారా? ఇదే ఇప్పుడు బీఆర్ఎస్ నేతలకు కలవరపెడుతుందట. KCR ను అవమానించేందుకు అసెంబ్లీకి రావాలని సవాల్ విసురుతున్నారని అనుమానం వ్యక్తం చేస్తున్నారు బీఆర్ఎస్ లీడర్లు. గులాబీ దళపతి సభకు వెళ్తే మంచిదా, లేకపోతే ప్రెస్ మీట్లకే పరిమితమైతే మంచిదా అని కన్ఫ్యూజన్లో ఉన్నారట కారు పార్టీ ముఖ్య నేతలు. శీతాకాల సమావేశాలు కంటిన్యూగా జరగనున్నాయి. ఈ సమావేశాలకు గులాబీ దళపతి హాజరవుతారన్న టాక్ వినిపిస్తుంది. దీంతో ఈసారి అసెంబ్లీ సెషన్ రసవత్తరంగా జరగనుందని పొలిటికల్ సర్కిల్స్లో చర్చ జరుగుతుంది. ప్రతిపక్ష నేత హోదాలో KCR సభకు వచ్చి చర్చల్లో పాల్గొంటారన్న ప్రచారం సామాన్య జనంలో ఆతృతను పెంచుతుంది. అయితే KCR అసెంబ్లీకి వస్తే పరిస్థితులు ఎలా ఉంటాయన్న దానిపై గులాబీ లీడర్లు ఆందోళన చెందుతున్నారట. KCR గౌరవానికి సభలో భంగం వాటిల్లే అవకాశం ఉందని గులాబీ పార్టీ ముఖ్య నేతలు ఆవేదన చెందుతున్నట్లు తెలంగాణ భవన్ వర్గాల్లో చర్చ జరుగుతుంది. BRS Party లీడర్ల ఆందోళనకు సీఎం రేవంత్ రెడ్డి అటాకింగే కారణమంటున్నారు. KCR పేరు వింటేనే సీఎం రేవంత్ రెడ్డి అగ్గి మీద గుగ్గిలంలా లేస్తారు. KCR పేరును ప్రస్తావించి మరీ విమర్శలు, ఆరోపణలు చేస్తున్నారు. అయితే సభలో సీఎం రెచ్చిపోతే KCR ను విమర్శిస్తే ఆయన గౌరవానికి భంగం కలిగే అవకాశం ఉందని బీఆర్ఎస్ నేతలు కంగారు పడుతున్నారట. రేవంత్కు కౌంటర్ ఇచ్చేందుకు మైక్ కట్ చేయకుండా KCR కు మాట్లాడే అవకాశం ఇస్తారా లేరా అన్న డౌట్ కూడా వ్యక్తం చేస్తున్నారు గులాబీ పార్టీ నేతలు.
KCR ను అవమానించేందుకు అసెంబ్లీకి రావాలని పదే పదే సవాల్ విసురుతున్నారని, అందుకే బాస్ సభకు వెళ్తే మంచిదా లేక వెళ్ళకపోవడమే మంచిదా అన్న డైలమాలో ఉన్నారట కారు పార్టీ లీడర్లు. అయితే KCR సభకు హాజరుపై పూర్తి స్థాయిలో క్లారిటీ లేదు. నందినగర్ నివాసం నుంచి సార్ ఫామ్ హౌస్కు వెళ్ళిపోయారు. దీంతో సభకు వస్తారా రారా అన్నది కూడా డౌటే. కానీ సభకు హాజరైతే మాత్రం ఎలాంటి పరిస్థితులనైనా ఎదుర్కోవాలని గట్టిగా నిర్ణయించుకున్నారట KCR. తన్ను అవమానించేలా మాట్లాడిన అధికార పక్షం నేతలు నోరు జారినా చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలని బీఆర్ఎస్ లీడర్లకు డైరెక్షన్స్ ఇచ్చారట. ఒకవేళ కాంగ్రెస్ నేతలు స్థాయి దిగజారి తన పరువుకు నష్టం కలిగించేలా మాట్లాడితే ఏం చేయాలో ప్రిపేర్ అయ్యారట KCR. అంతేకాదు, అసెంబ్లీ నుంచి వాకౌట్ చేయాలనే వ్యూహం కూడా ఉందట. అందుకే ఈసారి తగ్గేదేలే అంటున్నారట గులాబీ బాస్. ఇక KCR సభకు వెళ్తే చర్చలు, వాగ్వాదాలు ఎలా ఉంటాయో చూడాలి మరి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.